ప్రతిపక్ష నేత rahul gandhi గారు ఎన్నికల విధానంలో, అలాగే ఎన్నికల కమిషన్, అలాగే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏ విధంగా ప్రజల యొక్క ఓట్లను దొంగతనం చేస్తుందంటే అనే విషయం మీద వాళ్ళు వారు ప్రజెంటేషన్ చేసిర్రు. rahul gandhi గారికి నేటివ్ ఇండియన్స్ ఫోరం ధన్యవాదాలు తెలియజేస్తుంది. వారికి సపోర్టుగా నేటివ్ ఇండియన్ వారి ఉద్యమానికి సపోర్టుగా నేటివ్ ఇండియన్స్ ఫోరం ఈ దేశంలో డెమోక్ర డెమోక్రసీ బతకాలంటే ఒక పారదర్శకమైనటువంటి ఎన్నికలు జరగాలి. డబ్బు ఉన్నవాళ్ళు, డబ్బు లేనివారు, పేదలు, ధనికులు ఎవరైనా పోటీ చేసి ఓటే స్వాతంత్రం పోటీ చేసే స్వాతంత్రం ఈ దేశంలో ఎన్నికల వాతావరణం ఉండాలి ఉండాల్సిన అవసరం ఉందనేది నేటివ్ ఇండియన్స్ ఫోరం అభిప్రాయపడుతుంది. అలాగే ఈవీఎంస్ ఏదైతే ఉద్యమం ఉందో ఇది గత పది పదిహేను ఏండ్లుగా ఈ దేశంలో ప్రజాస్వామ్యవాదులు, ఏడిఆర్, చాలామంది అడ్వకేట్సు, మేధావులు ఈ దేశంలో ఈ ఈవీఎంస్ వల్ల ఈ ఫ్రాడ్ జరుగుతుంది, అందులో జరగడానికి అవకాశం ఉంది అనేది బ్యాలెట్ పేపర్స్ తేవాలనేది చాలా సందర్భాలలో కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. చివరికి ఇది ఒక రాజకీయ రూపం రావడం మూలంగానే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలో చర్చకు వచ్చింది. బీజేపీ ఏ విధంగా రెండు ఎన్నికల్లో కూడా వాళ్ళు దొంగ ఓట్లు వేసుకున్నారు. ఈ ఈసీని వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని మరి ఈసీలో మొదట ముగ్గురు ఈసీలలో ఒకరు ముగ్గురు ఈసీలను ఇది చేసినప్పుడు ప్రధాన ఈసీని ప్రతిపాదన చేసినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు, ఈ దేశ ప్రధాని, అలాగే సుప్రీంకోర్టు జడ్జి వాళ్ళు సభ్యులుగా ఉండేవారు. మోడీ వచ్చిన తర్వాత వాళ్ళ అక్రమాలకు సాగవని వారు ఆ జీ ఆ విధానాన్ని ఇది చేసి ఒక ఆర్డినెన్స్ని తెచ్చి కేంద్ర ప్రభుత్వానికి చెందిన ప్రైమ్ మినిస్టర్, అలాగే క్యాబినెట్ మినిస్టర్, ప్రతిపక్ష నేత అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి చెందిన ఇద్దరు వాళ్ళే మెజారిటీ అవుతారు. కాబట్టి ఈ ఎన్నికల కమిషన్ల నియామకాల్లో అక్రమాలు జరగడానికి, వాళ్ళకు వత్తాసు పలకడానికి, దొడ్డిదారిన అధికారంలో రావడానికి రాష్ట్రాల్లో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇంతవరకు ఏదైతే అనుకున్నారో అనుకున్నారో ప్రజలు ఏదైతే అనుమానపడ్డారో ఈరోజు బట్టబయలైంది. అంతకుముందు జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో దాదాపు కోటి ఓట్లు డూప్లికేట్గా, ఎందుకంటే ఎన్నికల తర్వాత ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఒక్కొక్క బూత్లో మరి పది పన్నెండు వేలు ఓట్లు వేయడం జరిగింది. అలాగే ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల ఓట్లు పెరిగితే పార్లమెంటుకు పార్లమెంటు పార్లమెంటు జరిగిన ఐదు నెలల్లో మహారాష్ట్ర ఎన్నికల్లో ఏదైతే జరిగిన ఎన్నికల్లో దాదాపు నలభై ఆరు లక్షల ఓట్లు మళ్ళీ వాళ్ళు పెంచుకోవడం జరిగింది. అలాగే ఎన్నికల రోజు ఏడు నుంచి తొమ్మిది గంటల లోపు అదొక ముప్పై నలభై లక్షల ఓట్లు, అంటే దాదాపు డెబ్బై ఆరు నుంచి ఎనభై లక్షల ఓట్లు దొంగ ఓట్లను వాళ్ళు చేర్చుకొని అక్కడ వాళ్ళు ఆ మహారాష్ట్రలో ప్రభుత్వానికి రావడం జరిగింది. లోక్సభలో ఎన్ని ఓడిపోయిన ఎన్డీఏ పార్టీ మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా గెలుస్తుంది అనేది మరి వారు చెప్పాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత హర్యానాలో కూడా అదే విధంగా వాళ్ళు ఎన్నికల సంఘాన్ని, అధికార యంత్రాంగాన్ని, ఈవీఎం మిషన్లను మరి చేసి, ఇందులో ఏంటంటే ఎన్నికల సంఘము దొంగ ఓట్లను చేర్చడం, ఓటింగ్లో అక్రమాలు చేర్చడం, ఓటింగ్ తర్వాత ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడం, అంతేకాకుండా మళ్ళీ వీటిని గోల్మాల్ డబ్బాలను కూడా గోల్మాల్ చేస్తారనేది ఒక అనుమానం ఉంది. దాదాపు ఈసీ దగ్గర నలభై లక్షల ఈవీఎం మిషన్లు ఉంటే ఇరవై లక్షల ఏవైతే మిషన్లు గోల్మాల్ అయినట్టు, అవి ఆర్టీఐలు అడిగితే అవి ఎక్కడున్నాయి కూడా లేవన్నట్టు సమాధానం చెప్తున్నారు. ఇప్పటికే మరి చాలా వరకు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నాయి. వీవీప్యాడ్ల ఎవరైతే అభ్యర్థుల అనుమానం ఉంటుందో వీవీప్యాడ్లు లెక్కించడానికి అను అనుమతి ఇవ్వాలి. వంద శాతం ఏదో రెండో మూడో నియోజక బూతులు కాకుండా వంద శాతం రెండు మూడు స్థానాల్లో వచ్చిన అభ్యర్థులు క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మినిమం ఫీజు కట్టి వాళ్ళ రీకౌంటింగ్ చేసుకునే పరిస్థితి ఉండాలి. కానీ దాన్ని కూడా ఒక్కొక్క బూత్కు నలభై ఐదు వేలు పెంచడం వల్ల మరి ఏ విధంగా వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఒక్కొక్క ఇంట్లో ఒక సింగిల్ బెడ్రూమ్లో ఎనభై ఓట్లు, ఒక్కొక్క పోలింగ్ బూత్లో పదకొండు వేల ఓట్లు, టోటల్గా ఒక పార్లమెంట్ ఏరియాలో లక్ష పైన ఓట్లను డూప్లికేట్ ఓట్లను చేర్పించడం, అలాగే ఆ ఓటర్ లిస్టులో డిలీషను అడిషన్ చేయడం, మరి ఈ ఈవీఎంలలో ఓటింగ్ పర్సె పర్సంటేజ్ని పెంచడం, ఇదంతా కూడా భారత ప్రజాస్వామ్యానికి అలాగే రాజ్యాంగానికి వ్యతిరేకము. ఈ బీజేపీ నేతలు మరి ఈ విధంగా చేసి అన్ని రాష్ట్రాల్లో గెలుస్తున్నారు. అట్టనే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అందరూ కూడా నూట యాభై సీట్లు దాటమనే బీజేపీ అబ్కీ బార్ చార్సో పార్ అన్నది రెండు వందల నలభైకే పడిపోవడం జరిగింది. నిజానికి వాళ్ళు గెలిచేవి ఓ వంద వంద యాభై లోపే అనేది ఈ మధ్యలో నిషికాంత్ దూబే గారు అన్నారు. అది నిజమే, నూట యాభై సీట్ల కంటే రావు. ఒకవేళ బ్యాలెట్ పేపర్లు పెడితే వంద సీట్లు కూడా బీజేపీకి రావు అనేది అందరి యొక్క అభిప్రాయం. మరి ఇప్పటికైనా మరి వీరు ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగడానికి ఎన్నికల కమిషన్ చేయాలి. దేశంలోని ప్రజలు కూడా మరి చైతన్యం కావాలి. ఈ దొంగ ఓట్లతోటి గెలిచినటువంటి ప్రభుత్వం మరి దిగిపోవాలి, మళ్ళీ ఎన్నికలు జరపాలి లోక్సభకు. అలాగే మహారాష్ట్ర, హర్యానా, ఏపీ ఏపీ ఏవైతే రాష్ట్రాల్లో జరిగినాయో వాటన్నిటి కూడా తిరిగి ఎన్నికలు జరపాలి. ముఖ్యంగా బీహార్లో ఇంకో మార్గం పట్టుకున్నారు. మొత్తం ఓటర్ లిస్టులను తొలగించడానికి దాదాపు అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించారు. అక్కడ మరి బీజేపీ మరి జేడీయూ పరిస్థితి ఏంటంటే కుడితిలో పడ్డ ఎలుకలాగా ఉంది. అక్కడ ప్రభుత్వం రాదు. ఒకవేళ బీహార్లో రాకపోతే మరి మోడీ ఇమేజ్ ఇంకా పోతుంది. మో బీహార్లో రాకపోతే రాజీనామా చేయాల్సి వస్తుంది. ఒకవైపు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ దిగిపోయి డెబ్బై ఐదేళ్ళ తర్వాత సెప్టెంబర్ నెల డెబ్బై ఐదేళ్ళు దాటుతున్నాడు కాబట్టి పూర్తవుతున్నది కాబట్టి దిగిపోమని ఆర్ఎస్ఎస్ చెప్తుంది. అలాగే బీజేపీలోని ముప్పై మంది ఎంపీలు మోడీకి వ్యతిరేకంగా ఉన్నారు. అలాగే మొన్న పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు మోడీ పా అసమర్థ పాలన బయటపడ్డది. యుద్ధం జరుగుతున్న సమయంలో, సైన్యం సిద్ధమైన సమయంలో సీజ్ ఫైర్ అనేది అమెరికా ట్రంప్ గారు చెప్తే ఈయన తలూపిండు. అలాగే దౌత్యనీతిలో ఫెయిల్ అయినరు, పాలనలో ఫెయిల్ అయినరు, ఈ దేశంలో ఉద్యోగాలు కల్పించడంలో ఫెయిల్ అయినరు, అభివృద్ధి చేయడంలో ఫెయిల్ అయినరు. అన్న అలాగే ఆర్థికంగా ఒక డాలరు ఎనభై ఏడు రూపాయలకు తీసుకుపోయారు. రిజర్వ్ బ్యాంకును ఖాళీ చేసారు. ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయల పారిశ్రామికవేత్తలకు రైటాఫ్ చేసారు. ఇదంతా కూడా పారిశ్రామికవేత్తల ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం, ఓటు దొంగల ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వెంటనే రాజీనామా చేసి దిగిపోవాల్సిన అవసరం ఉంది. దిగిపోవాలని డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల ఈ దేశంలో శ్రీలంక వలె, బంగ్లాదేశ్ వలె ప్రజా ఉద్యమం వస్తుంది అనేది తప్పకుండా ఇది గమనించాలి. ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి కేంద్ర ప్రభుత్వం రాజీనామా చేసి, అలాగే హర్యానా, మహారాష్ట్ర, ఏపీ ప్రభుత్వాలు మళ్ళీ ఎన్నికలకు పోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. జై సంవిధాన్, సేవ్ డెమోక్రసీ, జై భారత్, జై తెలంగాణ.